అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక భారీ శుభవార్తనైతే అందించారండి. అన్నదాత సుఖీభవకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ క్యాబినెట్ మీటింగ్లో ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఏంటి, ఆ డబ్బులు ఎప్పుడు రైతుల ఖాతాల్లోనికి చేరబోతున్నాయి, ఇలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రైతన్నులందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన పథకమే annadata sukhibhava పథకం. గతంలో 13,500 రూపాయలున్న ఈ పథకం డబ్బుల్ని భారీగా పెంచి 20,000 రూపాయలు అయితే చేయడం జరిగిందనమాట. రైతు భరోసాగా ఉన్న ఈ పథకానికి అన్నదాత సుఖీభవగా పేరు మార్చడం జరిగింది. ఈ డబ్బులు వచ్చేసి రైతుల ఖాతాల్లోకి మే నెలలో తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోందండి. మనకు క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి చర్చ అయితే జరిగింది. మే నెలలో ఈ డబ్బులు రైతుల ఖాతాలోకి వేయడానికి అన్ని సన్నాహాలు మొదలు పెట్టడం జరిగిందనమాట. బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే మొదలైపోయిందండి. రైతన్నలందరికీ మే నెలలో ఈ డబ్బులు ఖచ్చితంగా పడబోతున్నాయి. అంతేకాకుండా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన 2,000 రూపాయలు కూడా, 20వ విడతకు సంబంధించిన 2,000 రూపాయలు కూడా ఈ మే నెలలో అయితే పడబోతున్నాయండి. ఈ మార్చి ఏప్రిల్ నెలలో మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. మార్చి నెల చివరి వారంలో అయితే మనకు అప్లై చేసుకోవడానికి రైతన్నలందరికీ అవకాశం అయితే కల్పించనున్నారండి. ఈ పథకం వచ్చేసి కేవలం తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. తెల్ల రేషన్ కార్డు లేని వాళ్లకు ఈ పథకం అయితే రావడం జరగదండి. అన్నదాత సుఖీభవాకు వచ్చేసి 20,000 రూపాయలు ఉంటే 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంది, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. 14,000 రూపాయలని 3 విడతల్లో అయితే ఇవ్వబోతున్నారు. ఇక కేంద్రం విషయం అందరికీ తెలిసిందే, 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే ఇస్తోందన్నమాట ఇప్పటికే. ఈ 14,000 రూపాయలని 3 విడతల్లో ఎప్పుడైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు విడుదల చేస్తారో అప్పుడే annadata sukhibhava డబ్బులు కూడా విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. మే నెలలో అయితే మొదటి విడతగా అన్నదాత సుఖీభవకి సంబంధించి 7,000 రూపాయలు అయితే విడుదల కానున్నాయి. మనకు మొత్తంగా 50 లక్షల మంది రైతన్నలు అయితే రాష్ట్రంలో ఉండగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు ఇప్పటికే చాలామంది అప్లై చేసుకొని లబ్ధిని అయితే పొందుతూ ఉండడం జరుగుతోంది. ఇప్పటికి ఇంకా 20 విడత కోసం రైతన్నలకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారండి. 20 విడత డబ్బులు 2,000 రూపాయలు రావడానికి మీరు ఇంతవరకు మీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు అప్లై చేసుకున్నట్టయితే వెంటనే అయితే అప్లై చేసుకోండి.
పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవకి ఇంకా ఎక్కువ మంది రైతులైతే ఉంటారండి. ఎందుకంటే కౌలు రైతులకు కూడా annadata sukhibhava డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. పీఎం కిసాన్లో కౌలు రైతులకి ఆ సౌలభ్యం లేదు. కేవలం సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మన రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు చెబుతూ కౌలు రైతులకైతే 20,000 రూపాయలు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా సిసిఆర్సి కార్డ్స్ లేకున్నా కూడా మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే ఇస్తాము, 20,000 రూపాయలు కౌలు రైతులకు ఇవ్వడం జరుగుతుంది అని అయితే చెప్పడం జరిగింది. కౌలు రైతులకు ఇది ఒక శుభవార్తనే చెప్పుకోవాలి. భారీ శుభవార్త అండి ఇది. సంవత్సరానికి 20,000 రూపాయల లబ్ధి అయితే కౌలు రైతులు పొందబోతున్నారు. ఇక రైతన్నలు భూమి కలిగిన, సొంత భూమి కలిగిన రైతన్నలు అయితే 6,000 రూపాయలు కేంద్రం నుంచి పొందుతారు. 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పొందడం అయితే జరుగుతుంది. ఇక ఈ పథకం రావాలి అంటే వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకొని ఉండాలండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉండాలి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి ఈకేవైసీ ప్రక్రియను కూడా పూర్తి చేసుకొని ఉండాలి. ఇవన్నీ చేసుకున్నట్టయితే మీకు ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఎంతో ముఖ్యమైన ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని కూడా రైతన్నలందరూ చేసుకోవాల్సి ఉంటుందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ పథకాలు రావాలన్నా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కంపల్సరీ చేస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి మీరు ఇంత చేయించుకున్నట్టయితే దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేయించుకోండి. అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ సమాచారం. మీరు డబ్బులు అయితే మే నెలలో పొందబోతున్నారు. మార్చి నెల చివరి వారం నుంచి కొత్తగా ఎవరైనా ఉన్నట్టయితే అప్లై చేసుకోవడానికి వాళ్ళకైతే అవకాశం కల్పించనున్నారండి. ఇదండి సంబంధించిన లేటెస్ట్ సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్రభుత్వ పథకాల సమాచారాన్ని మీరు కూడా తెలుసుకునే అవకాశం కలుగుతుంది. మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోనైతే షేర్ చేయండి. Thank you very much.